Young tiger N T R తాజాగా జై లవకుశ చిత్రంలో నటించిన విషయం తెలిసిందే. కాగా ఆ చిత్రంలో రాయ్ లక్ష్మి ఐటమ్ సాంగ్ చెయ్యనున్నట్టు తెలుస్తోంది. ఇటీవలే రాయ్ లక్ష్మి చిరంజీవితో ఖైదీ నెంబర్ నూట యాభై చిత్రంలో రత్తాలు రత్తాలు ఐటమ్ సాంగ్ లో అందాలను ఆరబోసి కుర్రకారుని రెచ్చగొట్టిన విషయం తెలిసిందే. భారీ అందాలతో కుర్రకారుని ఆకట్టుకున్న ఈ హాట్ భామ తాజాగా బాలీవుడ్ లో జూలీ టూ లో నటించింది. ఆ చిత్రంలో రెచ్చిపోయి అందాలను ఆరబోసి సంచలనం సృష్టించింది. శృంగార భరిత సన్నివేశాల్లో హాట్ భామ రాయ్ లక్ష్మి రెచ్చిపోయి నటించింది. అంతేనా, శృంగార సన్నివేశాల్లో దాదాపు సెమీ న్యూడ్ గా నటించడమే కాకుండా రాయ్ లక్ష్మి అందాలను కుర్రకారిని పిచ్చెక్కించింది. చిరంజీవితో చేసిన రత్తాలు రత్తాలు సాంగ్ సూపర్ హిట్ కావడంతో ఈ భామకు వరుసగా అవే ఛాన్సులు వస్తున్నాయట. దాంతో ఒకింత బాధగా ఉన్నప్పటికీ ఇప్పుడే సొమ్ము చేసుకోవాలని భావిస్తుంది రాయ్ లక్ష్మి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.